జై భీమ్. అందరికీ ప్రణామాలు. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలు భారతదేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి నలభై దేశాల్లో కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నటువంటి ఒక తరుణంలో రామంతపూర్లో ఉన్నటువంటి మినీ ట్యాంక్ బండ్ వద్ద ఈరోజు భారతీయ జనతా పార్టీ రామంతపూర్ డివిజన్ యొక్క ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. భారత స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత భారతదేశానికి రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి మహనీయుడు జన్మించినటువంటి భూమి, మరి చదువుకున్నటువంటి ఒక భూమి, మరి ఉన్నటువంటి ఒక భూమి, మరి ఆయన బౌద్ధం స్వీకరించినటువంటి భూమి, ఈ యొక్క పంచామృతులుగా దీన్ని పంచతీర్థాలుగా గుర్తించి అభివృద్ధి చేసినటువంటి చరిత్ర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిది అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని అవమానించింది, అనుమానించింది, చట్టసభలో అడుగుపెట్టనీయకుండా ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఒకవైపున కనబడతా ఉంది. కానీ మన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, మరి ఈనాటి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మరి మహనీయుడు అయినటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా పంచతీర్థుని జాతీయం చేసింది ఈ యొక్క మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దాంతోపాటు అణగారిన వర్గాలు అంబేద్కర్ గారు ఏ విషయమైతే చిట్ట చివరి పేదవాడికి మరి అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు అమ్మాలి అందాలని చెప్పి చెప్పారో ఆ యొక్క విధానాన్ని నినాదంగా తీసుకొని ముందుకెళ్తూ ఈ దేశంలో ఎనభై కోట్ల సాధారణ పౌరులకి ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి చరిత్ర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని చెప్పని పేర్కొంటూ అంత్యోదయ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా చిట్ట చివరి యొక్క పేదవాడిని కూడా దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి వ్యక్తుల్ని పైకి తీసుకురావడం కొరకు ప్రయత్నం చేస్తూ అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ప్రభుత్వ పరంగా కొనసాగిస్తున్నటువంటి మరి వ్యక్తి నరేంద్ర మోడీ గారే చెప్పని పేర్కొంటూ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం ద్వారా, జయంతి ఉత్సవాలను జరపడం ద్వారా సమాజంలో సామాజిక సమరసతని పెంపొందింప చేయడంతో పాటు సామాజిక సాధికారికత కొరకు, సామాజికమైనటువంటి యొక్క సమన్యాయం కొరకు ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పని పేర్కొంటూ ముగిస్తున్న. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై భీమ్, జై భీమ్. సాధిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.